విగ్రహం పగిలితే పూజ చేయవచ్చా? మీ ఇంట్లో దేవతా విగ్రహం ఓసారి తప్పుగా పడిపోయి పగిలిందా? ఇలాంటప్పుడు మనం ఏం చేయాలి? పూజను కొనసాగించవచ్చా? ఆగమశాస్త్రం చెబుతుంది, పట్టయే విగ్రహం పూజార్థం అర్హం కాదు. అంటే పగిలిన విగ్రహం ద్వారా పూజ చేయడం శుభప్రదం కాదు అని. పగిలిన విగ్రహాన్ని ఓం నమో భగవతే వాసుదేవాయ లేదా ఓం నమఃశివాయ మంత్రంతో శ్రద్ధగా నదిలో లేదా మట్టిలో వదిలివేయాలి. తరువాత శుద్ధి పూజలు చేసి కొత్త విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజను తిరిగి ప్రారంభించవచ్చు. దేవుడు రూపంలో కాకుండా భావంలో ఉంటాడనేది నమ్మకం. భక్తితో, నిబద్ధతతో పూజ చేసే దేవుణ్ణి అనుగ్రహం తప్పక లభిస్తుంది. మరి ఇలాంటి మరిన్ని ధర్మ సందేహాలకు మన ఛానల్ను మీరు తప్పకుండా ఫాలో అవుతారు కదూ. మన ఛానల్ను లైక్ చేసి మీరు మరియు మీ స్నేహితులతో పంచుకోండి. ఇలాంటి ధర్మ సందేహాల కోసం మన ఛానల్ని ఖచ్చితంగా ఫాలో అవ్వండి. Thank you for watching. Please subscribe అండి.